ఈ బట్టలేంటి, నువ్వేంటి, నీ వ్యవహారం ఏంటి? ఈరోజు నీ అంతు తేలకుండా వదలను. ఏంది ఏందో చెప్పు. నోరు మూసే. ఎందుకు నాటకాలు ఆడుతున్నా? కర్ర ఏది? కర్ర ఎత్తురా ఒకసారి, కర్ర ఎత్తురా, వెళ్ళి కర్ర ఎత్తురా, కర్ర ఎత్తురా. నీకు ముహూర్తం పెడతా ఈరోజు. అసలు ఈ బట్టలని ఎవళ్ళన్నా అంటారా? ఇవి ఎక్కడికి వెళ్ళొచ్చే? పనికి వెళ్ళా, బురద పనికి వెళ్ళా? బురద పనికి వెళ్ళా?
ప్రోడక్ట్ బుక్ చేశాను, నేను పెట్టుకున్నాను, మళ్ళీ ఎంతెంతో అవ్వలేదు. ఇప్పటికి 10 రోజులు అవుతుంది. 14
నువ్వు బురద పనికి వెళ్ళావా?
8 రోజులు అవుతుంది. 16 పెట్టాను.
అది ఎత్తురా, ఎత్తుకురా, ఎత్తుకురా.
చెక్ చేస్తే మళ్ళీ
ఎక్కడ పరిగెత్తున్నా? ఆగాలి.
చూడండి.
ఏడ పరుగులు తీసుకుంటా బయటికి వెళ్తున్నావు? ఏడకంటున్నా? ఏడకే? ఏడవద్దు, సమాధానం చెప్పు. నాకు నోటితో సమాధానం అవసరం, ఏడుపు కాదు. ఏంటి మొహమాట తిప్పుతున్నావేంటి? నిద్రపోయి లేచిన దానివి మట్టి పనికి ఎందుకెళ్ళా చెప్పు. Silence, silence. మట్టి పనికి నేను వెళ్ళమన్నానా? నేను వెళ్ళమన్నానా మట్టి పనికి? చెప్పులే. నీ మనసులో నీ మనోభావాల్లో ఏముందో ఆ మాట నాకు చెప్పు. మట్టి పనికి నేను వెళ్ళమన్నానా? వెళ్ళమన్నానా? మట్టి ఏంటమ్మా అది? అసలు ఈ బట్టలేనా? కాళ్ళు అవి, కాళ్ళు చూపి. మళ్ళీ తలకాయ దింపుతున్నావా? ఎత్తు తలకాయ పైకి. నిన్నేం చేయాలి నేను? ఆడపిల్లవేనా నువ్వు? ఆడపిల్లవేనా? నీతో పాటు పసిపిల్లోడు ఎట్టుంటున్నాడు, నువ్వెట్టుంటున్నావు చెప్పు. నోరెందుకు పైకి లెగుతుంది? నేను ఏమన్నా అన్నా? నిన్ను కొట్టానా? నాకు అర్థం కావట్లేదులే, చెప్పులే. కొట్టానా? కొట్టానా? పిల్లోడు పసిపిల్లోడు ఎట్టుంటున్నాడు, నీ ఏడుపు ఏంటి? ఏళ్ళు చేతులు కడుక్కో, ఏడవద్దు. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, ఏడవగాక. అట్ట చేయకూడదు తల్లి. ఇప్పుడు నువ్వు చేతులు కడుక్కున్నావా? కడుక్కున్నావమ్మా? ఈడ కడుక్కుంటే రాలిపోయిద్దా మట్టి? పని చేసి నన్ను పెంచుతున్నావా నువ్వు?
సరే, ఏడవద్దు ఏడవద్దు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. ఇది ఏడుపేనా నటనా? సర్లే, ఏడవ కాక అట్ట.